భూసేకరణ విషయంలో రైతులతో మానవీయ కోణంలో వ్యవహరించాలని, అన్నదాతలతో కలెక్టర్లు నేరుగా మాట్లాడాలని ఆదేశించారు CM revanth Reddy. పలు జిల్లాల కలెక్టర్లు, అటవీశాఖ అధికారులు, National Highway Authority of India అధికారులతో CM revanth Reddy ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. కాగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీఎస్ శాంతికుమారి, ఇతర శాఖల అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. రాష్ట్రంలో రహదారుల విస్తరణపై చర్చించారు నేతలు. ఆర్ఆర్ఆర్ను ఉత్తర దక్షిణమని కాకుండా ఒకటిగా చూడాలని ఆదేశించారు. భూసేకరణ విషయంలో రైతులతో మానవీయ కోణంలో వ్యవహరించాలని, అన్నదాతలతో కలెక్టర్లు నేరుగా మాట్లాడాలని ఆదేశించారు CM revanth Reddy. పలు జిల్లాల కలెక్టర్లు, అటవీశాఖ అధికారులు, National Highway Authority of India అధికారులతో CM revanth Reddy ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. కాగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీఎస్ శాంతికుమారి, ఇతర శాఖల అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. రాష్ట్రంలో రహదారుల విస్తరణపై చర్చించారు నేతలు. ఆర్ఆర్ఆర్ను ఉత్తర దక్షిణమని కాకుండా ఒకటిగా చూడాలని ఆదేశించారు. రైట్గా భూసేకరణ విషయంలో తెలంగాణ CM revanth Reddy ఆదేశాలకు సంబంధించి మరింత సమాచారం మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్,
జాతీయ రహదారులకు భూసేకరణలో కలెక్టర్లు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. రైతులతో వాళ్ళు మానవీయ కోణంలో వ్యవహరించి తగిన పరిహారం అందించాలని అధికారులకు CM revanth Reddy కీలక ఆదేశాలు ఇచ్చారు. ఈ రోజు ఎన్హెచ్ అధికారులతో అదేవిధంగా వివిధ జిల్లాల కలెక్టర్లు, అంటే ఎక్కడైతే పెండింగ్ లో ఉన్నాయో జాతీయ రహదారులు కాదు రాష్ట్ర రహదారులు పెండింగ్ లో ఉన్నాయో అక్కడ అధికారులతో సీఎం ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి తుమ్మల ఖమ్మం నుంచి వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు. వివిధ జిల్లాల కలెక్టర్లు ఖమ్మం, వరంగల్, అదేవిధంగా మహబూబాబాద్, మంచిర్యాల కలెక్టర్లు వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడారు. ప్రభుత్వం నుంచి భూసేకరణ ఎందుకు ఆలస్యం అవుతుందని చెప్పేసి కూడా సీఎం కలెక్టర్లను అడిగి తెలుసుకున్నారు. అయితే కొన్ని చోట్ల రైతులు ఇవ్వడానికి ముందుకు రావట్లేదు, అక్కడ భూముల ధరలు ఎక్కువగా ఉన్నాయి, కానీ మనం ప్రభుత్వం నుంచి చెల్లించేది తక్కువగా ఉంది కాబట్టి రైతులు ముందుకు రావట్లేదు అన్న విషయాన్ని కూడా కలెక్టర్లు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ఈ వ్యవహారంలో కలెక్టర్లు వాళ్ళ రైతులతో పిలిచి మాట్లాడి ఆ భూసేకరణకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. రైతులు చాలా కాలంగా వాళ్ళు తరతరాల నుంచి వస్తుంటుంది కాబట్టి ఆ భూమిని శాశ్వతంగా కోల్పోతున్నామన్న ఆవేదన వాళ్ళలో ఉంటుంది. కాబట్టి వాటిని అన్నిటిని గుర్తించి అక్కడ వాళ్లకు తగిన పరిహారం ఇవ్వాలి, మానవీయ కోణంలో ఆలోచించి వాళ్లకు పరిహారాన్ని కూడా ఇవ్వాలి అని చెప్పేసి సీఎం ఆదేశాలు ఇచ్చారు. ఇక రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర దక్షిణ భాగాలు అని కాకుండా మొత్తం కూడా ఒకటే నెంబర్ గా వ్యవహరించాలని చెప్పేసి ఇప్పటికే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి కోరామని చెప్పేసి ఆయన కూడా అంగీకరించారు. ఆ మేరకు ఒకే నెంబర్ కేటాయించాలని చెప్పేసి కూడా సీఎం ఇటు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఇక ఆర్మూరు, జగిత్యాల, మంచిర్యాల, మరోవైపు విజయవాడ నాగపూర్ కారిడార్ రహదారి పనులకు సంబంధించి కొన్ని చోట్ల అటవీ భూములు ఉన్నాయి. ఆ అటవీ భూముల బదలాయింపు కారణంగా రహదారి విస్తరణ పనులు ఆలస్యం అవుతున్నాయి. కాబట్టి అటవీ అధికారులకు ప్రభుత్వ భూములు కేటాయించి సమన్వయంతో ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కూడా సీఎం ఆదేశాలు ఇచ్చారు. ఆ మేరకు ఆ పనులను కూడా ప్రారంభించాలని చెప్పేసి ఇటు అధికారులకు సీఎం అయితే సూచనలు చేశారు. హైదరాబాద్ మన్నెగూడ రహదారి పనులను సాధ్యమైనంత త్వరగా ప్రారంభించి పూర్తి చేయాలని చెప్పేసి కూడా సూచించారు. ఇక 2 నెలల్లో హైదరాబాద్ ఇటు విజయవాడ రహదారి విస్తరణ పనులు, 6 లైన్ల విస్తరణ పనులకు సంబంధించి కూడా ప్రారంభించి అటు కాంట్రాక్టర్ తో మాట్లాడి ఆ పనులను కూడా పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశించారు. మొత్తం మీద అయితే ఈ రోజు చాలా సుదీర్ఘంగా కొనసాగింది ఈ సమావేశం. ఇటు ఈ సమావేశంలో National Highway Authority of India అధికారులతో పాటు ఇటు రాష్ట్ర అధికారులు కూడా, అంటే ఇటు రోడ్లు భవనాల శాఖ ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు. ఆయా కలెక్టర్లతో సమన్వయం చేసుకోవడం కాకుండా ఎన్హెచ్ఏ అధికారులతో సమన్వయంతో ముందుకు వెళ్లాలని చెప్పేసి సీఎం కీలక ఆదేశాలు ఇచ్చారు.
Right, thank you Sunil.